Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. హైదరాబాద్లో భారీ పేలుడు జరిగింది. చార్మినార్కి సమీపంలోని షాలీబండలో ఒక ఎలక్ట్రానిక్ షాప్లో మంటలు చెలరేగాయి. సో దాని ఎదురుగా ఉన్న పార్క్ చేసి ఉన్న ఒక కారు కూడా స్పాట్లో దగ్ధమైంది. సో స్పాట్లో ఒక వ్యక్తి సజీవ దహనం అయిపోయాడు. ఇంకా చాలా మందికి గాయాలయ్యాయి. దాదాపుగా పది ఫైర్ ఇంజన్లు స్పాట్కి చేరుకొని మంటలు ఆర్పుతున్నాయి. నేను ఈ వార్త చదివేటానికి కూడా ఇంకా మంటలు ఆర్పుతూనే ఉన్నాయి ఫైర్ ఇంజన్లు. దాదాపుగా పది మందికి పైగా గాయపడ్డారని తెలుస్తుంది. వాళ్ళందరినీ దగ్గరలోని హాస్పిటల్ కూడా తరలించారు. ఏదేమైనప్పటికీ దీని వెనకే ఉన్న కుట్ర కోణం ఉందా అన్న ఆలోచనలు కూడా ఇప్పుడు అందరి మదిలో మెదులుతున్నటువంటి అంశాలు. హైదరాబాద్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. షాలీబండలోని ఒక ఎలక్ట్రానిక్ షోరూంలో ఈ ఘటన జరిగింది. సిలిండర్లు పేలిన శబ్దాలతో పాటు మంటలు పెద్ద ఎత్తున చెలరేగడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. సమాచారం అందుకున్న వెంటనే ఫైర్ సిబ్బంది అక్కడికి చేరుకుని మంటలు ఆర్పే ప్రయత్నం కూడా చేశారు. అసలు ఘటన వెనక అసలు ఏం జరిగిందంటే, సోమవారం రాత్రి భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది షాలీబండలో. ఎగ్జాక్ట్ గా యాక్యురేట్ గా లాల్ దర్వాజా క్రాస్ రోడ్ సమీపంలోని గోమతి ఎలక్ట్రానిక్ షోరూంలో మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో ఒకరు మృతి చెందారు. ఇప్పటి వరకు దాదాపుగా పది మందికి పైగా గాయపడ్డారు. ఒకసారి చూసుకోవచ్చు మీరు విజువల్స్ లో ఎంత బ్లాస్ట్ గట్టిగా అయిందో. రెండు అంతస్తుల్లో ఎలక్ట్రానిక్ షోరూమ్ ఉంది. సో అది ఒక కమర్షియల్ కాంప్లెక్స్. అందులో ఈ యొక్క మనం ఇళ్లలో వాడేటువంటి లైట్లు కావచ్చు, ఫ్యాన్లు కావచ్చు, ఆ బల్బ్స్ కావచ్చు, స్విచ్చెస్ కావచ్చు, దానికి సంబంధించిన ఎలక్ట్రానిక్స్ వస్తువులు చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. వాటిలో ఏసీలు ఇంకా రెఫ్రిజిరేటర్లు కూడా అధికంగా ఉన్నట్టు తెలుస్తుంది. సో స్టార్టింగ్లో చిన్నగా మొదలైన మంటలు ఆ తర్వాత షాప్ అంతా వ్యాపించడంతో ప్రమాద తీవ్రత చాలా గట్టిగా పెరిగింది. అండ్ మంటల ధాటికి రెఫ్రిజిరేటర్లోని సిలిండర్లు కూడా బాంబులు మాదిరిగా పేలాయి. వాటి శబ్దం విని స్థానికులు ఒక్కసారిగా హడలిపోయారు. ఎలక్ట్రానిక్ షోరూమ్ వద్ద పార్క్ చేసిన ఒక కారు కూడా స్పాట్లోనే కాలిపోయింది. అందులోని ఏదైతే కారులో ఒక వ్యక్తి మృతి చెందినట్టు కూడా అధికారులు చెప్తున్నట్టు పరిస్థితి. సో ఓనర్ శివకుమార్ ఎనభై శాతం కాలిన గాయాలతో అపోలో హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. సో ఆయన పరిస్థితి విషమంగా ఉంది ఇప్పటికే. అందులో పనిచేస్తున్న ముగ్గురికి కూడా గాయాలయ్యాయి. అండ్ చికిత్స కోసం ఉస్మానియా హాస్పిటల్ తరలించారు ఆ ముగ్గురు గాయపడ్డ వ్యక్తుల్ని. మంటల ధాటికి ఆ షాపుకి ఇరువైపులా ఉన్న చాలా వాహనాలు కూడా దగ్ధమయ్యాయి. అయితే ఆ బ్లాస్ట్ ఒక్కసారిగా ఎలక్ట్రానిక్ షోరూంలో నుంచి వచ్చిన మంటల ధాటికి ఎదురుగా పార్క్ చేసి ఉన్న కారు ఒక్కసారిగా పేలేసరికి, అంటే అగ్నికి ఆద్యం పోసాయి ఒక ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే షాప్లో ఆల్రెడీ ఏసీలు, ఈ రెఫ్రిజిరేటర్లో ఉన్న సిలిండర్లు కూడా బ్లాస్ట్ అవడంతో ఒక్కసారిగా ఆ మంటలు బాగా చెలరేగాయి. సో మంటల ధాటికి ఇద్దరు వ్యక్తులు స్పాట్లోనే పైకి ఎగిరారంట. సో అక్కడున్న ప్రత్యక్ష సాక్షులు చెప్తున్న పరిస్థితి చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఎలక్ట్రానిక్ షాప్కి పక్కనున్న బట్టల షాప్లోకి మంటలు కూడా వ్యాపించాయి. అక్కడ భారీగా ఆస్తి నష్టం సంభవించింది. సో ఈ ఘటన రాత్రి సోమవారం రాత్రి పది గంటల నుంచి పదిన్నర మధ్యలో జరిగినట్టు కూడా షాపు యజమాని చెప్తున్నారు. ఇప్పటికే ఆయన అపోలో హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. అండ్ బంధువుల ఫంక్షన్ ఉండటం వల్ల తాను వేగంగా షాప్ క్లోజ్ చేసినట్టు కూడా చెప్తున్నాడు. సమీపంలోకి కొందరు వ్యక్తులు తనకు ఫోన్ చేసి ఘటన గురించి చెప్పడంతో తెలిసిందన్నాడు. కార్ టూ వీలర్ ఢీకొట్టడంతో మంటలు వ్యాపించాయని, ఆ తర్వాత తమ షాపుకు అంటుకుని ఉంటుందని కూడా ఆ షాప్ ఓనర్ చెప్తున్నట్టు పరిస్థితి. సో తాము ఇంటి నుంచి వచ్చేసరికి జరగాల్సిన నష్టం జరిగిపోయిందని కూడా చెప్తున్నాడు. దాదాపు రెండు షాపుల్లో ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల వరకు ఆస్తి నష్టం జరిగిందట. సో ప్రభుత్వం నుంచి ఏమైనా సాయం చేయాలని కూడా ఆ బాధితులు కోరుతున్నటువంటి పరిస్థితి. సో పోలీసులు మాత్రం ప్రమాదానికి విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణమని భావిస్తున్నారు. ఈ ఘటనలో ఐదుగురు గాయపడ్డారు. సో ప్రమాద సమయంలో అటువైపు వెళ్తున్న ఎర్రగుంటకు చెందిన జమీర్, ఆయన భార్య కూడా గాయపడ్డ పరిస్థితి. పోలీసులు వర్షన్ ఒకలా అండ్ బాధితుడి వర్షన్ మరోలా ఉండడంతో అసలు ఏం జరిగింది అనే దానిపై లోతుగా దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ఒకసారి చూ చూసుకోవచ్చు మనం విజువల్స్ లో ఎంత దారుణం జరిగిందంటే నిజంగా అసలు అంటే ఒక రకంగా షార్ట్ సర్క్యూట్ అక్కడ షాప్లో జరిగిందా, షాప్లో నుంచి మంటలు కారుకి ఎలా వ్యాపించాయి? సో బేసిక్గా ఆ ఎలక్ట్రానిక్ షాపు ఒక కమర్షియల్ కాంప్లెక్స్లో ఉంది. దాదాపుగా గ్రౌండ్ లెవెల్లో ఒక ఒక ఫ్లోర్ అండ్ ఫస్ట్లో ఒక ఫ్లోర్, సో మొత్తం రెండు ఫ్లోర్లో ఆ స్టోర్ అనేది లొకేట్ అయి ఉంది. సో దాంట్లో ఆల్రెడీ ఏసీలు కావచ్చు, రెఫ్రిజిరేటర్లు కావచ్చు, ఇంకా చిమ్నీస్ కావచ్చు, సో ఇలాంటి గృహోపకరణాలు ఉంటా ఉంటాయి ఆ షాప్లో. అలాంటి దాంట్లో ఎక్కడ షార్ట్ సర్క్యూట్ జరిగింది, కిందలోన పైన, లేకపోతే అసలు ఆ మంటలు కార్ దగ్గరికి ఒకవేళ సెకండ్ ఫ్లోర్ జరిగితే ఆ మంటలు కిందకి వ్యాపించడానికి కొంచెం టైం పడుతుంది. సో ఆ టైంలో ఎవరైతే బయట ఉన్నారో వాళ్ళు కొంచెం అలర్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ ఇక్కడ కారులోంచి మంటలు వ్యాపించాయా, లేకపోతే కారులో ఏమన్నా పేలుడు పదార్థాలు ఉన్నాయా? బేసిక్గా ఈ యొక్క షాలిబండ ఏరియా అంటే చాలా క్రౌడ్ ఉంటుంది ఆ ఏరియా మొత్తం కూడా. సో చార్మినార్కి కూతవేటు దూరంలో ఉండే షాలిబండ ఎప్పుడు నిత్యం రద్దీగా ఉంటుంది. సో చిరు చిరు వ్యాపారులు చాలా ఎక్కువ మంది ఉంటారు. అక్కడికి వెళ్ళి హోల్సేల్లో ఆ యొక్క వ్యాపారం కూడా చేసుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో కావాలనే ఏదైనా ఉగ్రదాడి ఉందా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సో పోలీసులు అయితే ప్రాథమికంగా దీని వెనక ఓన్లీ షార్ట్ సర్క్యూటే రీజన్ అని చెప్తున్నారు. సో ఏది ఏమైనప్పటికీ చాలా మందిని కలిచేస్తున్న ప్రశ్నలు ఏంటంటే, మొన్న రీసెంట్గా ఢిల్లీ బ్లాస్ట్ మరవకముందే మరొక కారు స్పాట్లోనే దగ్ధం అవడం, దాని చుట్టూ ఇంత ఈ యొక్క ఆస్తి నష్టం జరగటం, ఇంతమంది ప్రాణాలు కోల్పోవడం, స్పాట్లోనే నలుగురు ఐదుగురు ఎగిరిపడటం, సో ఈ యొక్క ఈ యొక్క ధాటి చూస్తుంటే, ఈ యొక్క ప్రభావం, పేలుడు ప్రభావం చూస్తుంటే దీని వెనక ఉగ్ర కుట్ర ఏమన్నా ఉందా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సో ఇప్పటికే ఫైర్ ఇంజన్లు మంటలు ఆర్పుతున్నాయి. సో మంటలు ఆర్పిన తర్వాత అసలు ఏంటి, అక్కడికి వెళ్ళిన ఫారెన్సిక్ టీం కావచ్చు, సో ఇన్వెస్టిగేషన్ చేసే టైం ఉంది కాబట్టి సో మరికొద్ది సేపట్లో మరికొన్ని నిజాలు తేలాల్సి ఉంది.